హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన Thungabadra nadi కదా నీళ్ళతో వచ్చినాయంట. అందుకోసమే ఇక్కడ కందుకూరు దగ్గరలో ఉన్న ఆనకట్టకైతే వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నీళ్ళతో చాలా దండిగా అయితే వచ్చినాయి. తుంగభద్ర డ్యామ్లో నుంచి నీళ్ళతో వదిలినారు, అందుకోసం ఇక్కడ నీళ్ళతో వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళతో చాలా స్పీడ్గా అయితే వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి అందరూ చేపలు పట్టడానికి అయితే వచ్చినారు. ఇక్కడ చేపల కోసం అయితే వల అయితే వేసినారు, చేపలు అయితే పడుతున్నారు. నీళ్ళు వచ్చేసి చాలా స్పీడ్గా వస్తున్నాయి. ఇక్కడ అలాగే ఇక్కడ పక్కన వచ్చేసి పొలంలో కూడా వెళ్ళాయంట నీళ్ళు. నీళ్ళు వచ్చేసి చాలా ఎక్కువగా ఇడిచినారు కాబట్టి అందరూ నీళ్ళు ఎక్కువగా వస్తున్నాయి. మొన్న మొన్న వచ్చేసి మనకి ఎక్కువగా ఇడిచినారు, ఈరోజు తగ్గినాయి. మా వీడియో ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళైతే తీస్తున్నారు, చేపలు అయితే పడినాయంట, తీస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చేపలు అయితే పడినాయి, బాగా లావుగా ఉన్నాయి చేపలు వచ్చేసి. అలాగే మొన్న శ్రీశైలంలో కూడా డ్యాంలో నుంచి నీళ్ళైతే వదిలినారంట. మూడో నాలుగో గేట్లు తెరిచినారంట, అందుకోసం ఇక్కడ నీళ్ళైతే తగ్గినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి, ఇటు పోతూనే ఉంటాయి. నీళ్ళు చాలా స్పీడ్గా అయితే వస్తున్నాయి. సౌండ్ వచ్చేసి వాన వస్తున్నది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టుపక్కల పొలాలకు కూడా వెళ్ళినాయంట మొన్న. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న చేపలు అయితే పెడతారు. చిన్నగా ఉంటాయి చేపలు, అవి చేపలు ఎండబెట్టి బాగుంటాయి అన్నమాట అవి తింటే. చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఉన్నాయి చేపలు వచ్చేసి. వీటిని మనం నీళ్ళగా వేసుకోవచ్చు, లేదంటే మనం వీటిని ఎండబెట్టుకుని ఎండబెట్టవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే చాలా స్పీడ్గా అయితే వస్తున్నాయి. చాలా అంటే చాలా స్పీడ్గా వస్తున్నాయి. సౌండ్ కూడా భారీగా అయితే వస్తుంటాయి. నీళ్ళు చాలా స్పీడ్ అయితే నీళ్ళు అయితే వెళ్తున్నాయి. అలాగే మా వీడియోని లైక్ చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఏమైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోలు చాలా అయితే మన ఛానల్లో అయితే వస్తుంటాయి. టెంపుల్స్ గురించి, అలాగే విలేజ్ ఫెస్టివల్స్ గురించి అయితే వస్తుంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.